నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఒక మహానీయుడి విజన్ తెలుగుదేశం పార్టీ అని సీఎం చంద్రబాబు అన్నారు. ఆదర్శం కోసం పుట్టిన పార్టీ తమదని పేర్కొన్నారు. టీడీపీ కేంద్ర కార్యాలయంలో పార్టీ నలభై మూడవ ఆవిర్భావ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొని చంద్రబాబు మాట్లాడారు. పార్టీ పెట్టి తొమ్మిది నెలల్లో అధికారం దక్కించుకున్న ఏకైక పార్టీ టీడీపీ. పేదల సంక్షేమానికి నాంది పలికిన మహానుభావుడు ఎన్టీఆర్. పార్టీకి మనమంతా వారసులం మాత్రమే, పెత్తందారులం కాదు. నేను కూడా పార్టీకి అధ్యక్షుణ్ణి, టీం లీడర్ను మాత్రమే. ప్రతి కార్యకర్తకు న్యాయం చేయాలి. తెలుగువారు ఉన్నంత వరకు పార్టీ ఉంటుంది. పార్టీని లేకుండా చేయాలని చాలా మంది ప్రయత్నించారు. అలాంటి వారు కాలగర్భంలో కలిసిపోయారు. టీడీపీని ఏమి చేయలేకపోయారు. ముహూర్త బలం చాలా గొప్పది. పార్టీ సంకల్పం బలం కూడా చాలా గొప్పదని చంద్రబాబు వ్యాఖ్యానించారు.
ఒకసారి మనందరం ఆలోచిస్తే నలభై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని నలభై నాలుగవ సంవత్సరంలో అడుగు పెట్టాం. ఒక మహనీయుడి యొక్క విజన్ మామూలుగా అధికారం కోసం రాలేదు. రాష్ట్రంలో జరిగే పరిస్థితులన్నీ కూడా చూసిన తర్వాత శ్రేయోభిలాషులతో మాట్లాడాలి, నలభై సంవత్సరాలుగా నన్ను ఆదరించారు, తిరిగి వాళ్ళ రుణం తీర్చుకోవాలని ఒక్క ఆలోచనతో ఎమ్మెల్యే క్వార్టర్లో ఒక్క మీటింగ్ పెడితే ఆ మీటింగ్ తో ఆయన అక్కడికి వస్తున్నాడంటే ఒక ప్రభంజనంగా ప్రజలందరూ ఇక్కడికి వస్తే ఆ ఎమోషన్ లో ఈ రాష్ట్రం కోసం పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ, అది కూడా ఎమ్మెల్యే క్వార్టర్స్ లో ఒక ఆవేశంలో పుట్టింది. ఒక ఆదర్శం కోసం పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అదే ఒక సంచలనం, అదే ఒక శక ఆరంభం, అదే ఈ రాష్ట్రానికి ఒక చారిత్రక అవసరంగా మారే పరిస్థితి వచ్చింది. అలాంటి మహనీయుడు పెట్టిన స్ఫూర్తి మనందరిలో ఉంది. ప్రపంచ చరిత్రలో ఇప్పుడు కూడా ఎవ్వరూ ఈ రికార్డు బ్రేక్ చేయలేరు. పార్టీ పెట్టి తొమ్మిది నెలల్లో అధికారం వచ్చిన ఏకైక పార్టీ ప్రపంచ. ఒకప్పుడు మనం ఒకసారి ఆలోచిస్తే ఈ పార్టీకి మనందరం వారసులం. ఈ విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నేను కూడా ఈ పార్టీకి ఒక అధ్యక్షుడిని, ఒక టీం లీడర్ని మాత్రమే. నా ఆలోచన, తెలుగుదేశం పార్టీ శాశ్వతంగా ఉండాలి. తెలుగు వారున్నంత వరకు తెలుగు వారి కోసం తెలుగుదేశం పార్టీ ఉంటుంది. దాంట్లో ఏమాత్రం అనుమానం లేదు. మనందరం వారసులు మాత్రమే గాని పెత్తందారులు మాత్రం కాదు. ప్రతి ఒక్క కార్యకర్తకు న్యాయం చేసి తిరిగి ఈ సాంప్రదాయాన్ని భావితరాలకు అందించవలసిన బాధ్యత మనందరి పైన ఉందని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. అందుకే మీరు ఒక్కసారి చూస్తే ఎన్నో పార్టీలు వచ్చాయి. చాలా పార్టీలు ఎప్పటికప్పుడు కనుమరుగయ్యే పరిస్థితి కూడా వచ్చింది. కానీ అన్ని రాజకీయ పార్టీల కంటే తెలుగుదేశం పార్టీ భిన్నంగా పనిచేశాం. మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, తెలుగుదేశం పార్టీని లేకుండా చేస్తామని చాలా మంది ప్రయత్నం చేశారు. కానీ ప్రయత్నం చేసిన వ్యక్తులు కాలగర్భంలో కలిసిపోయారు. ఎవ్వరూ తెలుగుదేశం పార్టీని ఏమీ చేయలేకపోయారు. ముహూర్త బలం చాలా గొప్పది. అదే మాదిరిగా తెలుగుదేశం పార్టీ సంకల్పం కూడా చాలా గొప్పదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను.
స్థానిక సంస్థల ఎన్నికల్లో జరిగిన అక్రమాలపై ఎలక్షన్ కమిషన్ కఠిన చర్యలు తీసుకోవాలని మాజీ మంత్రి మేరుగు నాగార్జున డిమాండ్ చేశారు. వీడియోల రూపంలో సాక్ష్యాలు ఉన్న ఈసీ ఎందుకు మౌనం పాటిస్తుందని ప్రశ్నించారు. శనివారం తాడేపల్లి వైఎస్సార్సీపీ కేంద్ర కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో అక్రమాలకు వంతపాడిన అధికారులపై కఠిన చర్యలకు తాము డిమాండ్ చేస్తున్నామన్నారు.
మా రాజకీయ జీవితంలో ఎన్నడూ చూడలా, ఎప్పుడూ ఇలా ఇంత అప్రజాస్వామికంగా రాజ్యాంగాన్ని అపహాస్యం చేసే విధంగా ఎన్నికలు జరపటం అనేది, కూటమి నాయకులైతే బహిరంగ సమావేశాల్లోనూ లేకపోతే మీడియా కాన్ఫరెన్స్లోనూ అసెంబ్లీ సమావేశాల్లోనూ పుంఖాలు పుంఖాలుగా మేము ప్రజాస్వామ్య వాదులు అని చెప్తారు. ఒక అడుగు ముందుకేస్తే చంద్రబాబు గారు పెద్ద నీతిమంతుళ్లాగా మేము ప్రజాస్వామ్యం మీదే నడుస్తున్నామని చెప్తా ఉన్నారు. కానీ నిన్న మొన్న జరిగిన ఉప ఎన్నికల తీరు, అంతకుముందు జరిగిన ఎన్నికల పరిస్థితి కనిపిస్తూ ఉంటే ఆయన నైజం పూర్తిగా అర్థమవుతా ఉంది. ప్రజాస్వామ్యాన్ని ఎంత అపహాస్యం చేస్తా ఉన్నారో. ఒక్కరు మీకు లేకపోయినా ఎంపీపీ, వైసీపీ మా వాళ్ళను రానియకుండా భయభ్రాంతులు చేసి మీరు గెలిచారంటే ఇది ప్రజాస్వామ్యమా? చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలా? అలాగే రెండవ చివరికి మా ప్రజాప్రతినిధులు, మా జిల్లా అధ్యక్షురాలు, జిల్లా పరిషత్ చైర్మన్ రోడ్డు మీద కూర్చుంటే అయినా మీరు అప్రజాస్వామికంగా ప్రవర్తించారే. ఇకపోతే మా మాజీ మంత్రివర్యులు కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారి సొంత నియోజకవర్గంలో అందరు జెడ్పీటీసీ, ఎంపీటీసీలు. ఇకపోతే ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం కాన్స్టిట్యున్సీకి సంబంధించి త్రిపురాంతకం ఎంపీపీ ఎలక్షన్లో మెజారిటీ అందరూ పద్దెనిమిది మంది ఎంపీటీసీలు మా వాళ్ళు. అక్కడ ఎన్నికలు జరుగుతూ ఉంటే సృజన అనే ఒక ఎంపీటీసీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారని చేయెత్తితే బలవంతంగా ఆమె చేయలాగి ఆమెను భయపెట్టి ఎన్నికల్లో గెలవాలని చూస్తే ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవటంలా మీరు కావాలని చేస్తున్నటువంటి క్రియ. చివరికి ఆ ఎన్నికల్లో భయపెట్టినటువంటి వ్యక్తి సుబ్బారెడ్డి అనే యొక్క మాజీ మా పార్టీలో ఉండి మీ పార్టీలోకి వెళ్ళి ఎంపీపీ కోసం ట్రై చేసిన వ్యక్తి అడ్డంగా బహిరంగంగా దొరికితే కేసులు లేవు. ఇకపోతే పల్నాడు జిల్లాకు సంబంధించి అచ్చంపేటలో దరిదాపు పదిహేడు మంది ఎంపీటీసీలకు పదిహేడు మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు గెలిచారు. ఒక ఎస్టీకి వస్తే మొత్తం
పార్టీని స్థాపించిన తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి తెచ్చిన ఘనత నందమూరి తారక రామారావుకే దక్కుతుందని, పార్టీ ఆవిర్భావమే ఒక ప్రభంజనమని ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు. శనివారం గుంటూరు పశ్చిమ నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరిగాయి. ఎమ్మెల్యే గల్లా మాధవి తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరించింది. భారీ కేక్ కట్ చేసి అభిమానులకు తినిపించారు. అనంతరం మంగళగిరి టీడీపీ జాతీయ కార్యాలయంలో జరిగిన ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు యాభై బస్సులు, వంద కార్లు, వంద బైక్లు, వంద ఆటోలు ఏర్పాటు చేసి వేలాది మందితో భారీ ర్యాలీగా ఎమ్మెల్యే గల్లా మాధవి తరలి వెళ్లారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గల్లా మాధవి మాట్లాడుతూ కార్యకర్తలే బలంగా, ప్రజల ఆశీర్వాదమే అండగా నలభై రెండేళ్లుగా తెలుగుదేశం పార్టీ ముందుకు వెళ్తూ నేడు నలభై మూడవ వసంతలోకి అడుగుపెట్టిందని చెప్పారు.
పడ్డావు తల్లి.
ఇన్ఛార్జ్ మేయర్ షేక్ సజిలా అధ్యక్షతన ఏర్పాటు చేసిన నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశం వాయిదా పడింది. ఉదయం పదకొండు గంటలకి సమావేశం ఏర్పాటు చేసినప్పటికీ టీడీపీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా కార్పొరేటర్లు సమావేశానికి హాజరు కాలేదు. తొలుత వైసీపీ కార్పొరేటర్లు సమావేశానికి హాజరైనప్పటికీ ఎమ్మెల్యేలు, టీడీపీ కార్పొరేటర్లు ఎవరూ రాకపోవడంతో సభ నుంచి వెళ్లిపోయారు. అనంతరం టీడీపీ కార్పొరేటర్లు సభకు వచ్చారు. మేయర్ సజల బడ్జెట్ ని సమావేశాన్ని ప్రారంభించారు. ఇంతలో వైసీపీ కార్పొరేటర్లు కౌన్సిల్ సమావేశం లోపలికి వచ్చారు. రంజాన్ మాసంలో ప్రార్థనలు ఉన్న కారణంగా వాయిదా వేయాలని కార్పొరేటర్లు కోరారు. ఈ విషయంపై mayor Sajila, commissioner Puli Srinivasulu, T D P floor leader Nani చర్చించారు.
ఇంకోటి ఏంటంటే సార్, రంజాన్ నెల సార్, ఇప్పుడు ఒంటి గంట
ఎట్లా ఎట్లా పడతారమ్మా, ఎట్లా చేస్తారు చెప్పు. వాళ్ళు మాట్లాడితే వాళ్ళు పాస్ చేసుకుంటారు.
అందరూ కలిసి
ఇప్పటికే ఎక్కువ లేదు. రైట్, హలో బాబమ్మా, రైట్, హలో ఓకే నాని గారు, రైట్, చలో.
రా సామిరెడ్డి, అయిపోయింది రా. సామిరెడ్డి నా శరణాశీస్సులు పెడతారు రా. ఇంకా
విజయ్ సెక్రటరీ గారు వెళ్ళాడు కదా, వాయిదా చెప్పాలి కదా.
అందరూ వెళ్ళిపోతే వెళ్ళిపోతారు, వాళ్ళు కూడా వచ్చేస్తున్నారు కదా.
సెక్రటరీ గారు వచ్చారా? వచ్చాడు. సెక్రటరీ గారు
ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి.
ఎవరు పెట్టిస్తున్నారు? అది ఆ బుక్కులు పక్కన పెట్టి అయిపోయింది.
కమిషనర్ గారికి, డిప్యూటీ కమిషనర్ గారికి, స్టాండింగ్ కమిటీ మెంబర్స్ కి, అధికారులకి, మీడియా మిత్రులందరికీ
కోట్ల యాభై ఏడు లక్షల యాభై నాలుగు వేలు, ఆరు వందల యాభై ఆరు కోట్ల ఇరవై ఒక లక్షల ఎనభై ఆరు వేల నాలుగు వందల పది, ఐదు వందల అరవై నాలుగు కోట్లు, ఆరు వందల అరవై ఐదు కోట్ల డెబ్బై మూడు లక్షల యాభై మూడు వేల నూట డెబ్బై ఆరు, పదకొండు పద్దెనిమిది కోట్ల ఇరవై మూడు లక్షల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం సవరించబడిన అంచనాలు మరియు ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం జమా ఖర్చుల అంచనాలపై సంక్షిప్త వివరణ.
మైనారిటీ మహిళ ఒక మైనారిటీ మహిళ ఇన్ఛార్జ్ మేయర్ గా అవటం అనేది, ఒక మహిళ అవటం బాగా గర్వకారణంగా ఉంది. ఐదింటికి అదే నాలుగున్నర ఆ టైంలో నమాజ్ ఉంటుంది. దాని తర్వాత ఇంకా పొడుగు చెప్పడానికి ఉండదు. ఎలా రేపు రేపు ఉగాది, ఎల్లుండి రంజాన్, ఆవులెల్లుండి కూడా రంజాన్ అవ్వచ్చు, అంటే ఆది సోమవారం కానీ. అందుమూలంగా ఏంటంటే.
ఒక గంట అలా ఇస్తారు, వెళ్ళిపోవాలా. మరి వారి గారికి అలా ఎలా వెళ్ళిపోతావా? లేదు.
కూడా నేనేం చెప్తున్నానంటే, వాళ్ళు అడిగారు మా నమాజ్ టైం అయింది, నిజంగా టూ అవర్స్ లేట్ అయింది కాబట్టి వేరే వేరే కారణాల వల్ల మీకు వీలైతే దాన్ని తదుపరి ఇంకో డేట్.
అవును సందర్భంగా అని నమాజ్ ఉన్నాయి, మాకు చాలా ప్రత్యేకత పూజలు ఉన్నాయి కాబట్టి నేను కూడా అదే ఆలోచించి చర్చించాను. చర్చించి కమిషనర్ గారు మరియు నాని గారు మాట్లాడి మనం అందరం ఒకే మార్గం మీద ఉందాము, ఈ యొక్క సభను వాయిదా వేయాల్సిందిగా అందరూ కోరారు కాబట్టి ఈ సభను వాయిదా వేసి డేట్ మేము చెప్తాం.
బృందావనం గోడ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం అన్నమయ్య కళావేదికపై కళీవి పంచి ఆరాధన ఆర్ట్స్ అకాడమీ, ఎన్టీఆర్ కళా పరిషత్ సంయుక్త ఆధ్వర్యంలో పలు రంగాలలోని విశిష్ట వ్యక్తులకు ఉగాది పురస్కారాలు అందజేసే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అతిథులుగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి వైవీఎస్బీజీ పార్థసారథి, నాలుగవ జిల్లా court judge R Sarathbabu, A P secretariat అదనపు కార్యదర్శి law department doctor Lanka Lakshminarayana, ఆజో విబో ఫౌండేషన్ అధ్యక్షుడు ఆచార్య అప్పా జోషిల సత్యనారాయణ, ఆలయ కమిటీ అధ్యక్షుడు సిహెచ్ మస్తానయ్య తదితరులు పాల్గొన్నారు.
వారు ఉగాది పురస్కారాలు అందజేస్తున్న వేళ నాగరాజ్యలక్ష్మి గారికి Kalavipanchi, Aradhana arts academy, Nataratna N T R Kala Parishad తరఫున వారికి సగర్వంగా సాదరంగా మా యొక్క ధన్యవాదాలు, కృతజ్ఞతలు, అభినందనలు, అభివందనలు. ముత్తుకొండల బ్రహ్మారెడ్డి గారు ఇక్కడ మరి న్యాయవాదులు న్యాయస్థానం అంటే ముందుగా గుర్తించేది మనకి ముత్తుకొండల బ్రహ్మారెడ్డి గారు. ఈరోజు వారిని ఉగాది పురస్కారంతో సత్కరించుకోవటం చాలా ఆనందదాయకం. న్యాయమూర్తులు గౌరవనీయులు పార్థసారథి గారు, శరత్బాబు గారు, లంకా లక్ష్మీనారాయణ గారు, అప్పగోటి సత్యనారాయణ గారు వారిని సత్కరిస్తూ ఉన్నారు. ముఖ్యంగా వారి రచయిత, అంతేకాక అనేక సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. శ్రీ లక్ష్మీ నరసింహ ఎడ్యుకేషన్ ట్రస్ట్ తరఫున అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వారిని ఈ రోజున కళావిపంచి, ఆరాధన ఆర్ట్స్ అకాడమీ, నటరత్న ఎన్టీఆర్ కళా పరిషత్ ముగ్గురు సంస్థల తరఫున వారిని సన్మానించుకోవటం. ఈ సన్మాన కార్యక్రమంలో పల్నాడు జిల్లా శాఖకి కార్యదర్శిగా పనిచేస్తున్నారు. అలాగే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కోడెల శివప్రసాద్ స్టేడియం కమిటీలో ఉపాధ్యక్షులుగా పనిచేశారు. అదేవిధంగా ప్రస్తుతం పల్నాడు జిల్లా టీడీపీ డాక్టర్ సెల్కి వారు కార్యదర్శిగా పనిచేస్తున్నారు.
సీరియస్గా తీసుకోకండి. ఈ రోజు ఈ సభను నిర్వహిస్తున్న వీళ్ళందరూ కూడా తప్పు చేశారేమో కాదా సార్? మీరు చెప్పండి, మాస్టర్ ఉన్నారు అక్కడ. మాట్లాడిన దాన్ని నన్ను శరత్ బాబు గారిని పిలవడం పెద్ద తప్పు. ఇంతమంది కళాకారుల మధ్యలో పెడితే మేము ఏం చేయగలం, మాట్లాడగలం? నేను ఎంతసేపు కూర్చుని నిజంగా నేను ఆలోచించింది ఏంటంటే, అనవసరంగా వచ్చేమో ఇంత అనర్గళంగా మాట్లాడుతుంటే మనం ఏం మాట్లాడగలం? ఇట ప్రాస కానీ ఎటు కానీ ఏం మాకు తెలియదు. ఎవరు చూసినా ఒకళ్ళు వాళ్ళ వాళ్ళ విధానంగా మాట్లాడుతుంటే నిస్సహాయంగా చూస్తున్నాం. సార్ ఒకటి అధ్యక్షులు ఒక ముందుగా చెప్పారు, ఏంటి మా ఇద్దరికి లిమిట్ లేదని చెప్పారు మాట్లాడటానికి. ఆయనకు తెలుసు మేము మాట్లాడలేమని, ఎందుకంటే రెండు నిమిషాలు కూడా ఉంటాం అంతే కదా సార్. సార్ మాట్లాడలేని వాళ్ళకి టైం వేసిన పని లేదు. విద్యను ఉన్నారు సార్ ఎప్పుడో చెప్పారు, టీవీలో చూద్దాం, పది సినిమాల్లో చూద్దాం, పర్సనల్గా చూసాం. సార్ యూఎస్లో ఉండి వ్యవహారాలు, తెలుగు భాష అభివృద్ధి అన్నారు, కళాకారులు వీళ్ళందరూ ఉన్నారు. ఇలాంటి వాళ్ళ సమస్యలు మాకు కూర్చునే అవకాశం ఇచ్చినందుకు, అంటే శరత్ బాబు గారి తరఫున కూడా నేను చెప్పేస్తున్నాను అనుకోకండి, మీ ఇద్దరు ఒకలాంటి వాళ్ళమే కనుక నాకు ఈ అవకాశం. ఆయన మాట్లాడతారు, మళ్ళీ ఆయన వదిలేయడం నాకు నచ్చింది, నేను ఒక్కనే బల అవ్వడం కదా. అదే ఎలాంటి మిమ్మల్ని లేవు ఇక్కడ. సార్ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా కృతజ్ఞతలు సార్. మీకు ఎందుకంటే చెప్పడానికి ఏం లేదు, ఎందుకంటే కళాకారుల గురించి మీకు చెప్పడం అంటే అర్హత లేదేమో సార్. Thank you sir. ముందు మీకు
ధన్యవాదాలు సార్. సాధారణంగా మా ప్రేక్షకులకు అన్నీ తెలుసు సార్, అది మాకు రాదు, నాకేం తెలియదు అన్న వాళ్ళు చాలా బాగా మాట్లాడతారని మాకంతా తెలుసు. చాలా అద్భుతంగా చెప్పారు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరెవరు ఉన్నారు, వాళ్ళ మధ్యలో మేము వచ్చి సత్కరించడం అనేది గొప్ప విశేషం అని చెప్పారు. మాకు చాలా సంతోషం సార్ మీరు వచ్చి.